హే లవ్లీస్, పార్ట్ 1 చూసారా? ఇదైతే పార్ట్ 2 తిరుమలలోకి అయితే ఎంటర్. అండ్ ఈసారి దర్శనం అయితే the best and very special నాకు.
అయిపోయాం.
ఫస్ట్ థింగ్ సాటర్డే వెళ్ళడం. సాటర్డే శ్రీవారి దర్శనం అంటే it's not a normal thing కదా. ఇంకా దర్శనం ఎంత బాగా జరిగింది అని అంటే స్టిల్ నాకు టీయర్స్ వచ్చేస్తాయి ఆ దర్శనాన్ని ఊహించుకుంటుంటే, అంత మంచి దర్శనం. ఇంకొక థింగ్ ఏంటి అని అంటే ఈసారి నేను, మమ్మీ, డాడీ, చెల్లి నలుగురం కలిసి చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాం. అంటే సపరేట్ సపరేట్గా వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. టైం ఉన్నప్పుడు నేను చెల్లి ఫ్రెండ్స్తో వెళ్ళడం, మమ్మీ పెద్దమ్మ వాళ్ళు మామ వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళడం అట్లా ఉంటుంది. ఈసారి నలుగురం కలిసి ఒకేసారి వెళ్ళి స్వామి బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. అండ్ అందరూ ఫీల్ అయ్యేది మనం అంత కష్టపడి మన స్వామిని చూడడానికి వెళ్తాము, బట్ వాళ్ళు విత్ ఇన్ సెకండ్స్లో మనల్ని తోసేస్తూ ఉంటారు. బట్ చెప్తున్నా చూడండి, అస్సలు బాధపడద్దు. డెఫినెట్లీ ఆయన మనల్ని చూసింటాడు, మనం చెప్పింది విని ఉంటాడు. ఈసారి నా లైఫ్లోని the best దర్శనం అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ 6 to 10 minutes నేను స్వామిని చూశాను. ఏ అదృష్టమో ఏ పుణ్యమో అనిపించింది. అలాగే ఆ ఏడుకొండల వాడి బ్లెస్సింగ్స్ నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
అలాగే ఇది.
Govinda Govinda.